Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కావ్యకి పిచ్చి పట్టింది అని అన్న రేఖ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రాజ్ కావ్య ప్రవర్తనని చూసి కంగారు పడి డాక్టర్ గారి దగ్గరకు వెళ్ళి, డాక్టర్ నా భార్యకి ఏమైంది, ఏదన్నా ప్రాబ్లమా అని అంటాడు. నాకెందుకో నా భార్యకి ఏదో ఒక ప్రాబ్లం వచ్చినట్లుగా అనుమానంగా ఉంది, దయచేసి నా భార్యకి ఒకసారి టెస్టులు చేయండి అని అంటాడు. అప్పుడు డాక్టర్ ఆ మాట వినగానే ఆశ్చర్యపోయి, ఏంటి రాజుగారు మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి? కావ్య గారు ఆ పాప తన పాప కాదు అని భ్రమపడుతున్నారంతే, ఆవిడ నిజాన్ని నమ్మలేకపోతున్నారు. ఆవిడకి నిజం అర్థమయ్యేలాగా మీరే చెప్పాలి, అంతేకాని ఆవిడకి ఎలాంటి ప్రాబ్లమూ లేదు అని అంటారు. అప్పుడు రాజ్, లేదు డాక్టర్, మేము ఎంత సర్ది చెప్పాలని ప్రయత్నించినా కానీ నా భార్య అస్సలు మా మాట వినిపించుకోవడం లేదు, పైగా మా మీదకి పెద్ద పెద్దగా అరుస్తుంది. అసలు నేను నా భార్యని ఇన్నేళ్లలో ఎప్పుడూ ఇలా చూడలేదు, నాకు ఒక కొత్త కావ్య కనిపిస్తోంది అని అంటాడు. అప్పుడు డాక్టర్, తల్లైన తరువాత ప్రతి ఒక్కలలో కొంత మార్పు వస్తుంది, తన బిడ్డ జోలికి వస్తే ఏ స్త్రీ అయినా అలానే మారిపోతుంది. తను ఇప్పుడు ఆ పాప తన పాప కాదు అని నిజాన్ని నమ్మడం లేదు కాబట్టే అలా ప్రవర్తిస్తోంది, అంతేకాని తనకి ఎలాంటి ప్రాబ్లము లేదు అని అంటారు. అప్పుడు రాజ్, ప్లీజ్ డాక్టర్ ఒకసారి నా భార్యకి చెకప్ చేయండి అని అంటాడు. అప్పుడు డాక్టర్ గారు, అలాగే రాజ్ గారు, మీరు చెప్పినట్లుగానే నేను టెస్టులు చేస్తాను అని అంటారు. అలా కావ్యని టెస్టులు చేయడానికి తీసుకెళ్తూ ఉంటే అప్పుడు కావ్య, ఎందుకని నన్ను తీసుకెళ్తున్నారు, ఎందుకని నాకు ఇప్పుడు టెస్టులు చేస్తున్నారు, నాకేమైంది, ముందు నేను నా పాపని వెతుక్కోవాలి, నన్ను వదిలేయండి అని అందరినీ అరుస్తూ ఉంటుంది. అప్పుడు రాజ్, కళావతి నువ్వు కంగారు పడకు, ఏమీ కాదు, చిన్న టెస్టే, నువ్వు ముందు ధైర్యంగా వాళ్ళతో వెళ్లి టెస్టులు చేయించుకొనిరా అని అంటాడు. అప్పుడు డాక్టర్ గారు, అవును కావ్య గారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని అంటారు. అప్పుడు కావ్య, నాకేమైందని డాక్టర్ మీరు ఇప్పుడు నాకు టెస్టులు చేస్తున్నారు, నా పాప నాకు కనిపించడం లేదు అని నేను బాధపడుతూ ఉంటే మీరెవరు నా మాటని వినిపించుకోవడం లేదేంటి, నా బాధని అర్థం చేసుకోవడం లేదేంటి, ఏమండి మీరైనా చెప్పండి, నేను టెస్టులు చేయించుకోను, నేను నా పాపని వెతుక్కోవడానికి వెళ్ళాలి. నిన్న నేను వార్డులోకి వెళ్ళిన తరువాత అందరూ నా మీద కోప్పడ్డారు, పైగా మీరు నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చేశారు, నాకెందుకో నా పాప అక్కడే ఉందేమోనని నాకు బలంగా అనిపిస్తోందండి అని అంటుంది. అప్పుడు డాక్టర్, కావ్య గారు మీరు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా వచ్చి టెస్టులు చేయించుకోండి అని కావ్యని బలవంతంగా తీసుకెళ్లి టెస్టులు చేపిస్తూ ఉంటారు. ఇక్కడ జరిగేదంతా రుద్రానికి రాహుల్ రేఖలు ఇద్దరు చెప్తారు. అప్పుడు రుద్రాని కావ్య గుర్తుపట్టేసింది అని ఏ క్షణమైనా కానీ ధర్మేంద్ర తులసిల దగ్గర ఉన్న పాప కావ్య పాపే అని కావ్యకి ఏ క్షణమైనా నిజం తెలిసిపోవచ్చు అని వెంటనే జాగ్రత్త పడాలి అని పరుగు పరుగున ధర్మేంద్ర వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ధర్మేంద్ర, ఏమైందమ్మా, ఎందుకు అలా కంగారు పడుతున్నారు అని అంటాడు. అప్పుడు రుద్రాని ఏదైతే జరగకూడదో అది జరిగిపోతుంది అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర ఏం జరిగింది అని అంటాడు. అప్పుడు రుద్రాని అవన్నీ పక్కన పెట్టండి, ముందు మీరు ఉన్న పలంగా వెంటనే డిశ్చార్జ్ అయిపోయి మీ ఇంటికి వెళ్ళిపోండి. ఈ హాస్పిటల్ మీదే కాబట్టి మీ ఇంటికే ఈ స్టాఫ్ ని పిలిపించుకొని ఇంట్లో మీ భార్యకి మీ బిడ్డకి ట్రీట్మెంట్ చేయించుకోండి, కానీ మీరు మాత్రం ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఉన్న పలంగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోమంటున్నావేంటి? అంతగా కావాలంటే స్టాఫ్ ని ఇంటికి పిలిపించుకోమని చెప్తున్నావేంటి? అసలేమైందో అర్థమయ్యేలాగా చెప్పమ్మా అని అంటాడు. అప్పుడు రుద్రాని ఆ కావ్య ఆ పాప తన పాప కాదు అని గుర్తుపట్టేసింది. అంతేకాదు ఆ కావ్య పిల్లల వార్డులోకి వెళ్లి కూడా అందరి పాపలని ఎత్తుకొని తన పాప కాదో చెక్ చేస్తుంది. ఆ కావ్య ఇంతలా చేస్తుంది అంటే తనకి నిజం తెలిసిపోయిందేమోనని నాకు అనుమానంగా ఉంది. ఆ కావ్య మీ వైఫ్ ఉన్న రూమ్ కి వచ్చి ఇక్కడికి చెక్ చేసేలోపు మీరు వెంటనే ఈ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోండి, నా మాట వినండి అని అంటుంది. స్వప్న పెట్టుకున్న లాంటి jewellery, blue emerald tear drop stone earrings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు ధర్మేంద్ర ఆ మాటలన్నీ వినగానే ఆశ్చర్యపోతాడు. అలాగేనమ్మా, వెంటనే నేను నా భార్యని తీసుకొని నా పాపని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాను అని అంటాడు. ఈ విషయాన్ని చక్రవర్తితో మాట్లాడతాడు. చక్రవర్తి, నేను నా భార్య పాపని తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, వెంటనే డిశ్చార్జ్ చేయండి అని అంటాడు. అప్పుడు చక్రవర్తి, అలాగే సార్, ఒకసారి మేడం గారిని పాపని చూసి వాళ్ళ కండిషన్ ని చెక్ చేసి అప్పుడు డిశ్చార్జ్ చేస్తాము అని అంటాడు. అప్పుడు ధర్మేంద్ర, అలాగే త్వరగా చేయండి అని అంటాడు. అప్పుడు చక్రవర్తి తులసి అలాగే పాపని చెక్ చేయడానికి వాళ్ళ రూమ్ లోకి వెళ్తాడు. అలా పాపని చెక్ చేసి చక్రవర్తి ఆశ్చర్యపోతాడు. సార్, నిజంగా ఈ పాప మీ పాపేనా అని అంటాడు. ఆ మాట వినగానే ధర్మేంద్ర ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, చక్రవర్తి కూడా గుర్తుపట్టేశాడా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. తులసి చక్రవర్తి మాటలను విని ఆశ్చర్యపోయి, అదేంటి డాక్టర్ అలా అంటున్నారేంటి? ఈ పాప మా పాప కాదన్నట్లుగా మాట్లాడుతున్నారేంటి? ఈ పాప నా పాప అని అంటుంది. అప్పుడు చక్రవర్తి, అంటే మేడం, నేను ఇప్పుడు మీ పాప ఉన్న కండిషన్ ని చూసి ఆశ్చర్యపోతున్నాను. మీ పాప పుట్టగానే ఒక చిన్న ప్రాబ్లం ఉందని మీకు చెప్పాను కదా, కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ పాప చాలా ఆరోగ్యవంతంగా కనిపిస్తోంది. ఈ పాపకి ఎలాంటి ప్రాబ్లము లేదు అని అంటారు. ఆ మాట వినగానే తులసి చాలా సంతోషపడి, నిజంగా ఆ దేవుడు ఉన్నాడండి, మన పాపకి చిన్న ప్రాబ్లం ని పెట్టినా కానీ ఆ ప్రాబ్లం దానంతటా అదే నయమైపోయేలాగా చేశాడు అని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడు ధర్మేంద్ర, అవును తులసి, మనమిక మన పాపని తీసుకుని మన ఇంటికి వెళ్ళిపోదామా అని అంటాడు. అప్పుడు తులసి, నేను ఎప్పుడెప్పుడు మన పాపని తీసుకుని మన ఇంటికి వెళ్దామా అని ఎదురు చూస్తున్నానండి అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, ఏం చక్రవర్తి, మేమింకా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని అంటాడు. అప్పుడు చక్రవర్తి, అలాగే సార్, మిమ్మల్ని ఇప్పుడే డిశ్చార్జ్ చేస్తాము, మీరు మేడం గారిని అలాగే మీ పాపని తీసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అంటాడు. ధర్మేంద్ర ఎక్కడ కావ్య వస్తుందోనని, కావ్య తన బిడ్డ వాళ్ళ దగ్గర ఉంది అని ఎక్కడ నిజం తెలుసుకుంటుందోనని చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇది గమనించి తులసి, ఏమండి ఏమైందండి, ఎందుకలా కంగారు పడుతున్నారు అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, ఏం లేదు తులసి అని అంటాడు. కావ్య టెస్ట్ రిపోర్ట్స్ రాగానే రాజుని పిలిపించి, నేను చెప్పాను కదా రాజుగారు, మీ భార్య కావ్య గారికి ఎలాంటి ప్రాబ్లము లేదు అని, చూడండి రిపోర్ట్స్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి, కాకపోతే ఆ పాప మీ పాపేనని మీరు కావ్య గారికి అర్థమయ్యేలాగా చెప్పండి, అంతేకాని కావ్య గారికి ఎలాంటి ప్రాబ్లము లేదు, ఇప్పుడు కావ్య గారి కండిషన్ కూడా బాగానే ఉంది కాబట్టి మీరు మీ భార్యని మీ పాపని తీసుకొని మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇప్పుడే మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తాను అని అంటారు. అప్పుడు రాజ్ అలాగే డాక్టర్ అని ఫార్మాలిటీస్ అన్నిటినీ కంప్లీట్ చేస్తాడు. ధర్మేంద్ర తన భార్యని తన పాపని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి రాజ్ కూడా కావ్యని అలాగే పాపని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా కావ్య ధర్మేంద్ర వాళ్ళ దగ్గర ఉన్న పాపని చూసి ఆ పాప తన పాపేనేమోనని ఒకసారి వెళ్లి చూడాలని అనుకుంటూ ఉంటుంది. అలా అటువైపుగా వెళ్తూ ఉంటే రాజ్, కళావతి అటెక్కడికి వెళ్తున్నావు, మన కారు ఇటుంది పదా అని అంటాడు. అప్పుడు కావ్య, లేదండి వాళ్ళ దగ్గర ఒక పాప ఉంది కదా, ఆ పాప మన పాపేనేమోనని నా మనసు కనిపిస్తుందండి, ఒక్కసారి వెళ్ళి ఆ పాపని ఎత్తుకొని చూసి మన పాప కాదో చూసి వస్తానండి అని అంటుంది. అప్పుడు రాజ్, ఏం మాట్లాడుతున్నావు కళావతి, మన పాప మన దగ్గరే ఉంది కదా, నువ్విల్లరా అని కావ్యని తీసుకొస్తూ ఉంటాడు. కానీ కావ్య అటువైపుగానే చూస్తూ ఉంటుంది. ధర్మేంద్ర కావ్య వాళ్ళ వైపు చూడడం చూసి వెంటనే తులసిని అలాగే వాళ్ళ పాపని తీసుకొని వెళ్లిపోవడానికి చాలా హడావిడి పడిపోతూ ఉంటాడు. అలా కావ్య వాళ్ళు పడుతున్న హడావిడిని చూసి అనుమానిస్తూ ఉంటుంది. ఇదేంటి, నన్ను చూడగానే వాళ్ళు ఎందుకని అంతలా కంగారు పడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అలా ధర్మేంద్ర తన భార్య తులసిని అలాగే పాపని త్వరగా కారెక్కించి వెళ్ళిపోతారు. అలా కావ్య, ఎందుకని వాళ్ళు నన్ను చూసి అలా కంగారు పడ్డారు అంటే వాళ్ళ దగ్గరున్న పాప నిజంగానే నా పాపేనా, నా అనుమానం నిజమేనా అని వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు రాజ్, ఏంటిది కళావతి, నీకు ఎంత చెప్పినా కానీ నువ్వెందుకని మా మాట వినిపించుకోవడం లేదు, అర్థం చేసుకోవడం లేదు అని అంటూ ఉంటాడు. మనం మన పాపని తీసుకొని ఇంటికి వెళ్తున్నాము, మనం ఇప్పుడు ఎలా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలి, కానీ నువ్వేంటి ఏదో పరధ్యానంలో ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉన్నావు అని అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.